రేవంత్ దమ్ముంటే మాతో కొట్లాడు. కాంగ్రెస్ సర్కారుపై తెలంగాణ మరల పడ్తది. మా మీద కోపంతో రైతులను కష్టపెట్టొద్దు. లగచర్ల బాధితుల కన్నీటితో కొట్టుకుపోతవ్. నువ్వేమీ చక్రవర్తివి కాదు. ఉండేది ఐదేండ్లే. అధికారంలోకి వచ్చాక నిన్ను వదిలిపెట్టబోం. లగచర్ల ఘటనపై బీఆర్ఎస్ వారిపైనే కేసులు. వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి హింస పెట్టారు. జైల్లో ఉన్నోళ్లు కనీసం నడవలేకపోతున్నారు. కేటీఆర్ నిర్బంధానికి కుట్ర. కుల సంఘాల మధ్య సర్వే చిచ్చు. కులగణన చేపట్టిన తీరుపై పలు సంఘాల ఆగ్రహం. సర్కారు శాస్త్రీయంగా సర్వే చేపట్టాలని డిమాండ్. ఇప్పటికే న్యాయ పోరాటంలో బీసీ సంఘాలు. ధాన్యాన్ని ఎక్కడైనా అమ్ముకోవచ్చు. వచ్చే జనవరి నుంచి రేషన్ ద్వారా సన్నబియ్యం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మరో రైతు ఆత్మహత్య. దిగుబడులు రాక అప్పుల భారమై. మెదక్ జిల్లాలో విషాదం. కాస్తులో ఉన్నా కాంగ్రెసోళ్లు కబ్జా చేసిండ్రు. పెద్దల అండతో భూమిలో కడీలు పాతిండ్రు. అధికారుల వత్తాసు కూడా ఆ నాయకులకే. 1977 నుంచి సాగు చేసుకుంటున్నం. ఉన్న ఈ భూమిని లాక్కుంటే చావే దిక్కు. సర్కారు కొలువుల ఆట. ముందు ఒక అభ్యర్థికో ఉద్యోగం, తర్వాత మరొకరికి. రోజుకో చోట వెలుగుచూస్తున్న డీఎస్సీ తప్పిదాలు. సైబర్ బాధితులకు గోల్డెన్ అవరే. నేరం జరిగిన గంటలోపు ఫిర్యాదుతో డబ్బు భద్రం. ఈ ఏడాది ఇప్పటివరకు 100 కోట్ల రికవరీ. కీలకంగా పనిచేస్తున్న I4C. చూస్తే ఆహ్వానం, క్లిక్ చేస్తే సొమ్ము మాయం. పెళ్లి పత్రిక పేరిట వాట్సాప్కు మోసపూరిత ఫైల్ డౌన్లోడ్ చేస్తే సైబర్ నేరస్తుల ఆధీనంలోకి. వరి సాగు ఉత్పత్తిలో అగ్రస్థానంలో రాష్ట్రం. ధాన్యం సేకరించిన వారంలోపే 500 బోనస్. ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు భారాస భాజపా కుట్ర. సానుభూతి కోసమే కేటీఆర్ పదే పదే అరెస్టు వ్యాఖ్యలు. మంత్రి తుమ్మల శ్రీధర్బాబు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఫిర్యాదుల పెట్టె అన్ని చోట్ల తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. సమస్యలను ఉన్నతాధికారులు పరిశీలించి పరిష్కరించాలి. ఆరోపణలపై విచారణ జరిపి చర్యలు చేపట్టాలి. హైకోర్టు మార్గదర్శకాలు జారీ. లగచర్ల రైతులపై థర్డ్ డిగ్రీ. వారి చేతులు కాళ్లు కమిలిపోయాయి. ప్రైవేటు వ్యక్తులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి పోలీసుల దాష్టీకం. కేటీఆర్. రాష్ట్ర ప్రభుత్వ పాలనపై ఏఐసీసీ సంతృప్తి. దేశానికి రోల్ మోడల్ కాబోతున్నారని రాహుల్ గాంధీ చెప్పారు. ఈనాడు ఈటీవీతో పీసీసీ అధ్యక్షుడు మహేశ్ కుమార్ గౌడ్. 4000 మహిళా సంఘాలకు సౌరశక్తి. ఒక్కో సంఘానికి ఒక్కో మెగా ప్లాంట్. ఫార్మాకు భూగ్రహణం. జీవనాధారమైన భూముల్ని ఫార్మా విలేజ్లకు అప్పగించబోమంటున్న రైతులు. బీఆర్ఎస్ ప్రభుత్వం తలపెట్టిన ఫార్మా సిటీకి బదులు 10 చోట్ల ఫార్మా విలేజ్ల ఏర్పాటుకు కాంగ్రెస్ సర్కారు నిర్ణయం. తొలి విడత ముచ్చర్ల ఫార్మా సిటీ, రెండు వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో ఒక్కొక్కటి ఏర్పాటుకు నిర్ణయం. మాటలు ప్రజలకు, మూటలు కాంగ్రెస్కు. ఇక్కడ గ్యారంటీలు అమలు చేయకుండా మహారాష్ట్రలో అబద్ధ ప్రచారాలు. కిషన్ రెడ్డి. వదిలిపెట్టేదే లేదు. రేవంత్ రెడ్డిలాంటి వాళ్లను చాలా మందిని చూశాం. కేటీఆర్. మేం అధికారంలోకి వచ్చాక ఏం చేయాలో తెలుసు. రాబందుల్లా పేదల భూములను కొల్లగొడుతున్నారు. లగచర్ల బాధితులను పోలీసులు క్రూరంగా హింసించారు. నేడు బీజేపీ మూసీ నిద్ర. గడువులోగా పూర్తి చేయాలి. సమగ్ర సర్వేపై అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. ఏ ఒక్క ఇంటినీ వదలకుండా సర్వే నిర్వహించండి. ఆటంకం కలిగించే వారిని ఉపేక్షించొద్దు. 100 కోట్ల గాడిద పాలు. గాడిద పాల వ్యాపారం పేరిట the donkey palace మోసం. లీటరుకు 1600 చొప్పున కొంటామని మాయమాటలు. త్వరలో కేసీఆర్, హరీశ్ల విచారణ. కాళేశ్వరం బ్యారేజీపై క్రాస్ ఎగ్జామినేషన్కు పిలవనున్న జస్టిస్ పీవీ ఘోష్ కమిషన్.
ఫ్యూచర్ సిటీ 30,000 ఎకరాల్లో ల్యాండ్ పూలింగ్ విధానంలో 15,000 ఎకరాలకు పైగా సేకరణ. ఇప్పటికే ప్రభుత్వం వద్ద 14,000 ఎకరాలు. అభివృద్ధి చేసిన ప్లాట్లలో రైతులకు సగం వాటా. ప్రజల నుంచి వ్యతిరేకత తలెత్తకుండా జాగ్రత్తలు. నిర్మాణ పనులకు విస్తృత అధికారాలతో అథారిటీ. పాలకవర్గంతో పాటు కార్యనిర్వాహక మండలి. శరవేగంగా నిర్మాణాలకు సర్కారు సన్నాహాలు. ఉద్యోగులకు జీపీఎఫ్కు వడ్డీ ఏది? 2023లో మితిని ఖాతాల్లో జమ చేయని సర్కార్. ఏడాది వడ్డీ నష్టపోతాం ఉద్యోగులు, టీచర్లు. సర్వేను అడ్డుకుంటే ఉపేక్షించొద్దు. ఇంటింటి కుటుంబ సర్వేపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో 5.24 లక్షల ఇళ్లలో పూర్తయిన కార్యక్రమం. నిర్వహణ తీరుపై ముఖ్యమంత్రి సంతృప్తి. సఫారీలపై సెంచరీల సవారీ. దక్షిణాఫ్రికాపై శతకాలతో చెలరేగిన తిలక్ వర్మ, సంజూ. ఒక టీ20లో ఇద్దరు సెంచరీలు కొట్టడం ఇదే మొదటిసారి. 10 ఫీజు పరేషాన్. 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు వివరాలు ఆన్లైన్ తప్పనిసరి. ఏ ఒక్క విద్యార్థి కాకుండా పరీక్ష ఫీజు చెల్లింపులో ఇబ్బంది. ఈ ఏడాది నుంచి తెచ్చిన కొత్త నిబంధనలతో తంటాలు. రేవంత్ ఓ రాబందు. సీఎం నిర్ణయాలతో ప్రజలు రోదిస్తున్నారు. కొడంగల్కు చక్రవర్తిలా తిరుపతి రెడ్డి.